హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్న హాఫ్ కాలర్ మోడల్ కుర్తీ అనేది ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా చూసేయండి ఫ్రెండ్స్. అయితే ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా ఫ్రంట్ పార్ట్లో, ఆ ఓపెన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలంటే 2 ఇంచీలు వెడల్పు, ఒక 7 నుంచి 8 ఇంచీలు పొడవు అనేది 2 పీసులు తీసుకోండి రెండు వైపులా యాడ్ చేయడానికి, హుక్ పట్టి కాజా పట్టి కోసం అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా కుర్తీకి కింద వైపు నుంచి ఒక పీస్ అనేది పెట్టుకొని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకుంటే మనకి కాజా పట్టి అనేది రెడీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ కట్ ఉంది కదా, ఆ కట్ వరకు స్టిచ్ అనేది వేసుకొని బయటికి తీసేసుకోండి ఫ్రెండ్స్.
సరిపోతుంది.
అక్కడ కట్ చేసేయండి, దారం
కనిపిస్తుంది కదా వీడియోలో. అలా స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ అనేది పైకి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 ఫోల్డ్స్ అనేది వేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ ఓపెన్స్ అనేవి ఒక కాజా పట్టి ఒక హుక్స్ పట్టి వస్తుందన్నమాట. ఇది కాజా పట్టి రెడీ అవుతుంది మనకి. పైకి తిప్పి 2 ఫోల్డ్స్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ వేసుకుంటే మనకు కాజా పట్టి అనేది రెడీ అయ్యింది. పూర్తిగా వేసేయకుండా ఇప్పుడు మనం కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకోండి. మిగతా ఎక్సెస్ ఉన్న క్లాత్ని కిందకి మడిచేయండి. ఇప్పుడు సేమ్ ఆ 2 ఇంచెస్ క్లాతే ఇంకొక పీస్ తీసుకొని ఇటువైపు ఉంది కదా ఓపెను, దానిపైనుంచి పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఒక స్టిచ్ అనేది వేసుకొని మళ్ళీ దారాలు కట్ చేసుకొని దీన్ని కూడా పై వైపుకి తిప్పుకోండి. పై వైపు ఒరిజినల్ వైపు తిప్పుకొని ఒక ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎలా ఫోల్డ్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. నీట్గా నిదానంగా ఫోల్డింగ్ అనేది వేసుకొని ఒక స్టిచ్ అనేది వేయండి. ఈ రెండు కూడా కలిసే చోట ఒక మార్కింగ్ అనేది వేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి ఒకదానిపైన ఒకటి వచ్చేటట్టు ఆ మార్కింగ్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టు పెట్టుకొని అడ్డంగా ఒక స్టిచ్ అనేది వెయ్యండి. ఒకదానిపైన ఒకటి వస్తుంది. అప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది డ్రెస్కి రెడీ అయింది కదా. అడ్డంగా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత కింద ఉంది కదా ఎక్స్ట్రా, మనకి ఆ ఎక్స్ట్రా అనేది ఎంత కావాలో అంత ఫోల్డింగ్కి తగినట్టుగా ఉంచుకొని అది మిగతాది కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం చెక్ చేసుకోవాలి ఫోల్డింగ్ పెట్టినప్పుడు సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఇంకొంచెం కట్ చేసుకోవడమే. ఎక్కువైంది నాకు, అందుకని మళ్ళీ కట్ చేశాను. కట్ చేసి కింద నెక్లెస్ మోడల్ నెక్ లాగా అటు కొంచెం ఇటు కొంచెం ఫోల్డ్ చేసుకుంటే మనకి ఈ ఫ్రంట్ పార్ట్లో ఉన్న పట్టీ అనేది స్టిచ్ చేయడం పూర్తవుతుంది. ఫోల్డ్ చేసిన తర్వాత ఒక స్టిచ్ అనేది వేసేయండి దాని చుట్టూ, వీడియోలో చూపిస్తున్నట్టుగా. పాదాన్ని దింపుకుంటూ నెమ్మదిగా సూదిని పైకెత్తి స్టిచ్ చేయండి ఫ్రెండ్స్. నీట్గా ఉంటుంది ఫినిషింగ్. లేదంటే ఉగ్గు అనేది వస్తుంది ఫ్రంట్ పార్ట్లో ఈ పట్టీ కింద వైపు. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఈ కుర్తీకి హుక్ పట్టి కాజా పట్టి అనేది నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కాలర్ కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒరిజినల్ సైడ్ తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఒరిజినల్ సైడ్ పై వైపునకి, బ్యాక్ పార్ట్ దానిపైన వచ్చేటట్టుగా పెట్టుకొని భుజాలు అనేవి జాయింట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్ కింద వైపున, బ్యాక్ పార్ట్ పై వైపున పెట్టుకొని జాయింట్ చేసుకోండి. షోల్డర్స్ రెండు కూడా జాయింటింగ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు కాలర్ ఎక్కడి వరకు కావాలో అక్కడికి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మిడిల్ అనేది ఒక మార్కింగ్ పెట్టుకొని ఒక టక్ ఇచ్చుకోండి. ఫ్రంట్ పార్ట్లో కూడా మనకు కాలర్ ఎక్కడి వరకు కావాలో అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. మార్కింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్ నేను, వీడియోలో కనిపిస్తుంది కదా. ఆ మార్కింగ్ ప్రకారం బ్యాక్ పార్ట్ మిడిల్లో మార్కింగ్, ఫ్రంట్లో పెట్టిన మార్కింగ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని మెజర్ చేస్తే నాకు హాఫ్ మీద 7 ఇంచీలు వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం క్లాత్ తీసుకొని కాలర్ కట్ చేయడం కోసం 2 ఫోల్డింగ్స్ మీద ఉండాలి క్లాత్ అనేది. ఆ 2 ఫోల్డింగ్స్ పెట్టుకొని నాకు 7 ఇంచెస్ వచ్చింది కదా ఒకవైపు. ఆ 7 ఇంచెస్ మీద ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా తీసుకొని కుట్లలోకి పోతుంది కదా కాలర్ అనేది. 2 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. పొడవు వచ్చేసి 7 ఇంచెస్, అదే 7.25 ఇంచీలు పొడవు, హైట్ ఏమో 2 ఇంచీలు. వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి కార్నర్స్ కాలర్కి. అప్పుడు మనకు కాలర్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలాంటివే 3 పీసెస్ అనేవి డ్రా చేసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 పీసెస్ అనేవి కట్ చేసుకోండి కాలర్ కోసం.
ఒకదానిపై ఒకటి పెట్టుకొని 3 పీసెస్ తీసుకుంటే మనకు కాలర్కి సరిపోతాయి. నేను ఇక్కడ బకరం క్యాన్వాస్ అనేది వేయట్లేదు, ఇది ప్యాంట్ క్లాత్ కదా, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఈ 3 పీసెస్ని ఒకదానిపైన ఒకటి పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్చింగ్ ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. చివరి నుంచి చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్. నీట్గా నీట్గా ఒక స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత కార్నర్స్ దగ్గర కూడా కరువు తిప్పుకొని నెమ్మదిగా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం ఖర్చు మార్కులు అనేవి పెట్టేసుకోవాలి. కాలర్ మొత్తం చివరి నుంచి చివరి వరకు కత్తెరతో ఘాట్లు పెట్టేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అప్పుడు ఒక లేయర్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా తిరగేసేసుకోండి. 3 లేయర్స్ కదా, 3 లేయర్స్కి ఒక లేయర్ తిరగేస్తే మనకి కాలర్ షేప్ అనేది రెడీ అవుతుంది. తిరగేసుకొని ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటే మన నీట్ ఫినిష్తో రెడీ అయింది కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే క్లాత్ అనేది ఎడ్జెస్లో కట్ చేసేసుకోండి. కాలర్ అంతా కూడా మనకి ఒకే విధంగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పీస్ని మనం కుర్తీ నెక్కి ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దానికోసం మనం ఈ కాలర్ని రెడీ చేసాం కదా, దానికి మిడిల్లో ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని మిడిల్లో మార్కింగ్ పెట్టేసుకొని సెంటర్కి మార్క్ చేసుకున్నాం కదా కాలర్ని. ఇప్పుడు ఇందాక మిడిల్లో బ్యాక్ సైడ్ మిడిల్లో కుర్తీకి కూడా ఒక ఖర్చు మార్క్ అనేది పెట్టుకున్నాం కదా. ఈ కాలర్ మిడిలు ఆ కుర్తీ మిడిలు రెండు ఒకే వైపు వచ్చేలా చూసుకొని కాలర్ అనేది ఒక హాఫ్ నుంచి స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. కాలర్ ఒరిజినల్ పైన ఈ కాలర్ అనేది పెట్టుకొని ఈ కుర్తీకి ఒరిజినల్ పైన కాలర్ అనేది పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. ఒక పక్క నుంచి స్టార్ట్ చేస్తే మన ఖర్చు అనేది లోపల వైపుకి వెళ్తుంది. దాని తర్వాత మనం పట్టి ఎలా యాడ్ చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఎండింగ్కి వచ్చాక ఒక కట్ చేసుకోండి. ఇప్పుడు మిగతా సగాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కాలర్ని యాడ్ చేసేయండి.
కాలర్ని యాడ్ చేస్తే ఇటువైపు కూడా మొత్తం కాలర్ అనేది జాయింటింగ్ అయిపోతుంది కుర్తీకి. చూసారు కదా, వీడియోలో కనిపిస్తున్నట్టుగా జాయింటింగ్ అయింది కదా, క్లియర్గా చూపిస్తున్నాను చూసేయండి. ఇప్పుడు ఈ ఖర్చు అనేది నీట్గా ఉండాలి కదా, దానికోసం మనం ఒక స్ట్రైట్ పీస్ అనేది తీసుకోండి. కుర్తీలో కట్ చేయగా మిగిలిన స్ట్రైట్ పీస్ ఉంటుంది కదా, తీసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఒకవైపు ఫోల్డింగ్ వేసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్కి మెడపట్టి ఎలా వేస్తామో అలాగే ఈ కుర్తీకి కూడా వేయాలి. ఇప్పుడు ఇది స్ట్రైట్ పీస్ కదా, అందుకోసం మనం 1.5 ఇంచ్కి 1.5 ఇంచ్కి ఒక ఫోల్డింగ్ అనేది పెట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి మెడ చుట్టూ కూడా. మధ్యలో ఫోల్డింగ్స్ అనేవి చేయాలి, లేకపోతే ఇది మనకి స్ట్రైట్ పీస్ కదా తిరగదు ఫ్రెండ్స్, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. రౌండ్గా నెక్ అక్కడక్కడ ఫోల్డింగ్ చేసుకుంటూ కాలర్ మొత్తం నెక్ చుట్టూ స్టిచ్ అనేది వేయండి. కాజా పట్టి నుంచి హుక్స్ పట్టి నుంచి స్టార్ట్ చేసి కాజా పట్టి వరకు స్టిచ్ చేయాలి. ఇదే విధంగా ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి కాలర్కి పట్టీ అనేది యాడ్ అయిపోతుంది. మనకు ఖర్చులు అనేవి నీట్గా ఉంటాయి అన్నమాట, పోగులు అనేవి రాకుండా దారాలు చూడడానికి నీట్ ఫినిష్తో బాగుంటుంది కాలర్ అనేది. ఈ పట్టీ అనేది యాడ్ చేసేసుకోవడమే. ఎండింగ్ రాగానే ఒక రఫ్ కుట్ అనేది వేసేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని ఒక రఫ్ కుట్ అనేది వేసుకుంటే మనకి పట్టీ అనేది యాడింగ్ అయ్యింది కదా. వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ ఇంకొక ఫోల్డ్ వేసుకొని కింద వైపుకి ఫోల్డ్ చేసుకోండి. కుర్తీ నెక్ పై వైపు నుంచి మనం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఒరిజినల్ వైపు నుంచి వేసుకోవాలి స్టిచ్ అనేది. లోపల నుంచి వేసుకుంటే మనకి ఉగ్గులు అనేవి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల మనం కాలర్ నెక్ ఉంది కదా, దాని పై వైపు నుంచి బ్యాక్ సైడ్ నుంచి వేసుకోవాలన్నమాట ఒరిజినల్ కుట్టు అనేది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ అనేది ఆ చివరి నుండి ఈ చివరి వరకు పావించి మందంతో వేసేసుకోండి. వేసుకుంటే మనకి నీట్ ఫినిష్తో
కుర్తీకి హాఫ్ కాలర్ నెక్ అనేది చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా ఈజీ ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టైప్లో కాలర్ పెట్టి యూనిఫామ్ స్టిచ్ చేసామంటే చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా సింపుల్గా ఈ వీడియో ఫాలో అవుతూ స్టిచ్ చేయడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ హాఫ్ కాలర్ స్టిచ్చింగ్ అయితే పూర్తయింది. హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్స్ కుట్టామంటే
ఈ హాఫ్ కాలర్ కుర్తీ అయితే రెడీ అవుతుంది.